అధిక శబ్దంతో వాడే మాడిఫైడ్ సైలెన్సర్లను రోడ్డు రోలర్తో తొక్కించినట్లు ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. మంగమూరు రోడ్లోని బ్రహ్మంగారి గుడి వద్ద గత 6 నెలలుగా పోలీస్ రైడ్ చేసి స్వాధీనం చేసుకున్న మాడిఫైడ్ సైలెన్సర్లను రోడ్డు రోలర్తో తొక్కించారు. ఈ మేరకు దాదాపు 25 లక్షల రూపాయలు విలువ చేసే 550 సైలెన్సర్లను ధ్వంసం చేసినట్లు ఎస్పీ తెలిపారు. యువత ద్విచక్ర వాహనాలకు కంపెనీ ఇచ్చిన సైలెన్సర్లు కాకుండా మాడిఫైడ్ సైలెన్సర్లను ఏర్పాటు చేసుకుని నగరంలో చక్కర్లు కొడుతూ అధిక శబ్దాన్ని కలిగిస్తూ మహిళలు సంచరించే ప్రాంతంలో ఒక్కసారిగా శబ్దాన్ని తెప్పించడం అసౌకర్యానికి గురిచేస్తుందన్నారు. అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని జైలుకు పంపిస్తామని హెచ్చరించారు. ఎక్కడైనా బైక్ రైజింగ్ పోటీలు నిర్వహిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు. యువతను ఆకర్షిస్తున్న గంజాయి, మత్తు పదార్థాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని, ఈ సంవత్సరంలో ఎక్కువ మందిని గంజాయి విక్రయదారులను అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగిందన్నారు. ఎస్పీ వెంట Kanigiri DSP Sai Yashwant, traffic CI Pandurangarao, traffic సిబ్బంది పాల్గొన్నారు.
సో టౌన్లో కొంతమంది యూత్ ఈ మోడిఫైడ్ సైలెన్సర్లు వేసి ఆల్రెడీ 2 టైమ్స్ చేసాం, చెప్పాం. ఒక స్పెషల్ డ్రైవ్ చేస్తే లాస్ట్ 6 మంత్స్ నుంచి మనకు ఈ కుర్రాళ్ళు ఎవరున్నారో కొంత ఆక్తాయి కుర్రాళ్ళు ఈ సైలెన్సర్ మోడిఫైడ్ సైలెన్సర్లు వేసుకోవడం, అలాగే రోడ్ల మీద వెళ్తూ కాలేజెస్ దగ్గర, అలాగే రోడ్ల మీద వెళ్తుంటే ఆ సౌండ్ రావటం చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇది సౌండ్ పొల్యూషన్, అలాగే కొంత భయాందోళనకు గురి చేసేటువంటి సౌండ్లు, ప్రిస్క్రైబ్ చేసినటువంటి నామ్స్కి అగెనిస్ట్గా ఇవన్నీ వేసుకొని తిరగడం వల్ల టౌన్లో కూడా ఒక న్యూసెన్స్ లాగా ఉండేది. దీని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టాం. ఈరోజు దాదాపు 550 మోడిఫైడ్ సైలెన్సర్స్, ఇది ల్యాక్స్ ఆఫ్ రూపీస్ అనమాట. ఇది ఒక్కొక్కటి 10,000, 20,000, 8,000 ఉన్నట్టు ఉన్నాయి, 25,000 ఉన్నట్టు ఉన్నాయి. దాదాపు 20-25 లక్షల రూపాయల ప్రాపర్టీ ఇదంతా కూడా వీళ్ళు కుర్రాళ్ళు ఈ విధంగా నాశనం చేశారు. డబ్బులు అంతా కూడా ఇది ప్రాపర్టీ కూడా ఈరోజు అన్నీ కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. టౌన్లో అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసేది యూత్కి కానీ పేరెంట్స్కి కానీ, మీ పిల్లలు ఎవరైనా సరే ఇలాంటి మోడిఫైడ్ సైలెన్సర్లు వేసుకొని అందరినీ ఇబ్బంది పెట్టడం, అలాగే హార్ట్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు, వేరే వేరే ఇష్యూస్ ఉన్నటువంటి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు రోడ్ల మీద ఈ సౌండ్లు ఒక్కసారిగా రావడం వల్ల వాళ్ళు భయాందోళనకు గురవుతారు. ఒక్కోసారి వాళ్ళు అన్కాన్షియస్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. సో ప్లీజ్ ఆల్ పేరెంట్స్ అలాగే స్టూడెంట్స్ ఎవరున్నారు వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా మానుకొని రెగ్యులర్గా ఏ సైలెన్సర్ ఉందో దాన్ని వాడుకుంటే చాలా మంచిది. అందరూ కూడా సౌండ్ పొల్యూషన్ ఉండదు, అలాగే న్యూసెన్స్ అనేది ఉండదు. ఇంకొకసారి మళ్ళీ స్పెషల్ డ్రైవ్లో దొరికితే ఈసారి వాళ్ళని క్రిమినల్ కేసులు పెట్టి లోపల పంపడం జరుగుతుంది. ఇది సీరియస్గా కొంతమంది ఆక్టాయిల్కి డైరెక్ట్ వార్నింగ్ అందరికి కూడా. ఇంకొకసారి యూత్ ఎవరు కూడా ఈ టౌన్లో ఇలాంటి వాటికి అవకాశం లేదు, అటువంటి అవసరం కూడా లేదు ఈ టౌన్కి. Thank you.
యా, అది ఐడెంట్. అందుకనే ఇప్పుడు చూశారు కదా, ఎన్ని స్పెషల్ డ్రైవ్లు పెట్టాం. గాంజా, అలాగే గాంజా మీద ఒక యుద్ధమే చేస్తున్నాం మనం. రీసెంట్గా ఎన్ని కేసులు బుక్ చేసాం, అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసాం. అలాగే యూత్ ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అయ్యి రౌండ్లు వేయటము, అలాగే కాలేజీల దగ్గర యూటీజింగ్ ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి చాలామందికి కౌన్సిలింగ్ ఇచ్చాం అందరికీ. సో ఆల్మోస్ట్ సెట్ అయిందంతా కూడా. ఒంగోలు టౌన్లో ఇటువంటి యాక్టివిటీస్ బాగా తగ్గాయి. ఇవి కూడా దాదాపు 6 మంత్స్ నుంచి మనం ఇన్ని సైలెన్సర్ని తగ్గిపోయాయి, ఆల్మోస్ట్ జీరోకి వచ్చి. ఎవరన్నా ఉంటే ఎక్కడన్నా ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే మా డైల్ 100 ఫోన్ చేయండి. మేము ఇమ్మీడియట్లీ వాళ్ళ ఫోన్ నెంబరు అన్నీ కూడా, బండి నెంబరు ఏమన్నా ఉంటే ఎక్కడన్నా వాళ్ళు ఇమ్మీడియట్లీ వాళ్ళని ఇంకా నెక్స్ట్ సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఇలాంటి భయపెట్టడం ప్రజల్ని చేసే యాక్టివిటీస్ ఉంటాయి. గాంజా మీద కూడా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉంటే డైల్ 100 are 1972 మనకు టోల్ నెంబరు ఉంది, ఫ్రీ అది. దానికి చేస్తే వాళ్ళ డీటెయిల్స్ ఎవరికి మేము షేర్ చేయం. వాళ్ళని ఎవరన్నా గాంజా తాగే వాళ్ళు కానివ్వండి, అలాంటి వాళ్ళు ఉంటే మేము చట్ట ప్రకారం వాళ్ళని అరెస్ట్ చేయటం, అలాగే జైలుకి పంపడం ఇవన్నీ జరుగుతుంది. వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ డీటెయిల్స్ ఎక్కడ కూడా మేము షేర్ చేయము ఎవరికి కూడా, దాంట్లో ఎవరికి ఇబ్బంది కూడా ఉండదు.
Really, we are happy to find a police officer who is able to do justice to the citizens, because if the citizens are law abiding, there is no need of enforcing law. If they are not, then there is no use of law. So now people like us who are finding it difficult, we are able to walk freely without the sounds that are being produced by several of these vehicles. And we thank the police and especially Mr. Circle Inspector here. We are very happy.